మిత్రులారా, అందరు కమిషనర్ గారికి అందరు ఇచ్చిందాక ఏ ఒక్క మనిషి కూడా పోవద్దు. అవసరమైతే భోజనాలు ప్లాన్ చేద్దాం. మిత్రులారా, అందరు కోఆపరేట్ చేయాలి. ఇది ఒక్కల సమస్య కాదు. ఇవాళ పుట్టగొడుగులాగా పుట్టకొస్తున్నాయి. ఇక్కడని వదిలేస్తే రేపు ఇంకొక కాడ పడుతుంది, ఇంకా అక్కడని వదిలేస్తే ఇంకొక కాడ పుట్టింది. అప్పుడు జై నాయి, జై నాయి, కార్పొరేట్ సెల్లుల మీద, కార్పొరేట్ సెల్లులు, కార్పొరేట్ సెల్లులు. మన అందరూ ఒక్కొక్కరు వాయిస్ ఇవ్వండి అమ్మ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు కంటిన్యూ. కార్పొరేట్ సెల్లులు, మా పేట డక్కు, మా నాయబ్రహ్మణ కులం, మా నాయబ్రహ్మణ కులం, మా పేట డక్కు, మా నాయబ్రహ్మణ హక్కు. మళ్ళీ నాయబ్రహ్మణ ఐక్యత, నాయబ్రహ్మణ ఐక్యత. కార్పొరేట్ సెల్లుల్ని, కార్పొరేట్ సెల్లుల్ని.
మరి కార్పొరేట్ సెలూన్లకు వ్యతిరేకంగా మరి ఈ షాప్ని ఆల్రెడీ మూడు నెలల క్రితం మరి పెట్టద్దని చెప్పడం జరిగింది. ఇదే షాప్ ముందు షాప్ ముందు నెల పదిహేను రోజుల క్రితం ధర్నా చేయడం జరిగింది. కానీ మన హక్కులు కాలు రాసే పరిస్థితి వచ్చింది కాబట్టి మన నాయ బ్రాహ్మణ సంఘీయులందరూ కూడా మరి ముక్త కంఠంతో కార్పొరేట్ సెలూన్ని మరి.
బ్రాహ్మణులు పొట్టగొడుతున్న కార్పొరేట్ సెలూన్ని ఇమీడియట్ గా తక్షణమే, కార్పొరేట్ సెలూన్ ఇమీడియట్ తక్షణమే మా పొట్టగొడుతున్న కార్పొరేట్ సెలూన్ తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు. మా విషయాన్ని విన్నవించుకుంటున్నాం. వాళ్ళు మా విషయాన్ని విన్నవించుకొని వాళ్ళు తక్షణమే మా పరిష్కారం చేస్తారని ముగ్గురు మంత్రులు కూడా కోరుకుంటున్నాం. ఆల్ పార్టీస్ కి వినతి పత్రం ఇచ్చినాం, కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం, కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. మిత్రులారా, మా సంఘీయులందరూ, మా నాయ బ్రాహ్మణులందరూ పుట్టగొడుగుల కార్పొరేట్ సెలవులు రావటం వల్ల మా నాయ బ్రాహ్మణులందరూ రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వాలు కూడా స్పందించి తక్షణమే మాకు న్యాయం చేయాలని, కార్పొరేట్ సెలవులను వెంటనే రద్దు చేయాలని, మాకు పేటెంట్ హక్కు కలిగించాలని, మా నాయ బ్రాహ్మణుల పోరాటం పేటెంట్ హక్కు కలిగించేదాకా మా నాయ బ్రాహ్మణుల పోరాటం ఆగదని వ్యక్తం చేస్తున్నాం. జై నాయి, జై నాయి, నాయ బ్రాహ్మణ ఐక్యత.
మా నాయ బ్రాహ్మణులకి ఎంత కక్షగా ఉంటే ఇలా షాపులు మొత్తం కూడా బంద్ చేసుకుని రోడ్డు మీదకి ఇవాళ ఇక్కడ నుంచున్నాం. అర్థం చేసుకోవాలి మీడియా. ఈ రోజు మేము రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. కార్పొరేట్ సెలూన్ లో కూడా బయట నుంచి వేరే కులస్తులను తీసుకొచ్చి చేపించుకోవడం వల్ల ఇదే వృత్తి మీద ఆధారపడే వాళ్ళు చిన్న చిన్న డబ్బాలో ఉన్న వాళ్ళు రోడ్డు మీద పడుతున్నారు. మేము ఆ పెట్టుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నాం, అయ్యా మా మంగళ కులస్తులకు సంబంధించిన వాళ్ళు నాయ బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఈ షాపుల్లో పనిచేస్తే బాగుంటుంది. పెద్దోళ్ళు ఒకళ్ళు షాపులు పెట్టినా కానీ మా కులస్తులనే పెట్టుకునే దాంట్లో వేరే కులస్తులైన వాళ్ళు వద్దు, మేమే చేయాలి, మాకు ఇది మాకు ఈ హక్కు కల్పించండి, మా పొట్ట కొట్టద్దు, మాకు ఇది తప్ప ఇది మాకు తెలియదు, వేరే అదర్ క్యాస్ట్ కి అసలు ఛాన్సే ఇవ్వద్దు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మాకు రాష్ట్ర గవర్నమెంట్ అనేది పోయినసారి కూడా మేము ధర్నాలు చేసాము, రోడ్డు ఎక్కాము. రాష్ట్ర గవర్నమెంట్ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి, అయ్యా ఇక్కడ నుంచి మీకు చేతులు ఎత్తి నమస్కరిస్తూ చెప్తున్నాం, మా పొట్టగొట్టద్దు, మేము చేతి వృత్తులు చేసుకొని బతికే వాళ్ళం, మాకు ఇది తప్ప వేరే తెలియదు. కర్మకి అలాగే పెళ్లి శుభకార్యాలకి మా అవసరం ఉంటది, కానీ మరి ఇక్కడ కటింగ్లు చేసుకొని బతికేటువంటి మా నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పెద్ద పెద్ద షాపులు తీసుకొచ్చేసి వాళ్ళు పెట్టేసుకొని ఇవాళ చిన్న చిన్న వాళ్ళ పొట్టలు కొట్టే పరిస్థితులు ఇవాళ వాస్తవంగా ఇవాళ ఇక్కడ జరుగుతున్నాయి. దయచేసి అటువంటి వాళ్ళకి ఆ షాపుల్ని తీపిచ్చి ఏర్పాటు చేయాలని, మాకంటూ ఒక జీవో ఇవ్వండి. ఎక్కడికి పోయినా మమ్మల్ని ఒక జీవో అడుగుతున్నారు, అయ్యా మీకు ఏమైనా జీవో ఉందా, మీకు ఏమన్నా పేటెంట్ ఉందా, మీకు ఏమన్నా హక్కులు ఉన్నాయా అనేది ఇలా కలెక్టర్ గారి కాడ నుంచి మా కమిషనర్ గారి కాడ నుంచి ప్రతి ఒక్క నాయకుడు మమ్మల్ని సిఐ గారి కాడ నుంచి అందరూ అడుగుతున్నారు. మాకు వాస్తవంగా ఎటువంటి జీవో లేదు. ఆ జీవో కోసమే ఇప్పుడు మీరు రోడ్డెక్కి ఎండల్లో పడి మేము తిరిగి కష్టపడుతున్నాం. మా పొట్ట కొట్టకుండా మాకు దయచేసి ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పేదల పార్టీ అని చెప్పుకుంటుంది, బడుగు బలహీన వర్గాలకు మేము అండగా ఉంటాం, వెనుకబడిన తరగతుల వాళ్ళకని చెప్పుకుంటుంది. మాకు మీ అండ మాకు కావాలి, దయచేసి మాకు ఒక జీవో ఇష్యూ చేయండి అయ్యా. మేము రోడ్లు పడకుండా మా దాంట్లో పీజీలు డిగ్రీలు చేస్తున్న వాళ్ళు కూడా ఇలా ఆర్థిక స్తోమత లేక చిన్న చిన్న డబ్బా కొట్లు, ఇక్కడ పద్నాలుగు షాపులు డబ్బా కొట్లు ఉన్నాయి ఇదే సెంటర్ లో. ఈ పెద్ద షాపులు పెట్టడం వల్ల వాళ్ళు రోడ్లు పడుతున్నారు. మా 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 వృత్తి ఇది, మా జీవన విధానం, మా కుల వృత్తిని అనేది కోల్పోకుండా చేయాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
Khammam నగర వ్యాప్తంగా మరి నాయి బ్రాహ్మణులు అందరూ కూడా ముక్తకంఠంతో షాపులు బంద్ చేసుకొని షాపులు బంద్ చేసుకొని మరి కార్పొరేట్ సెలూన్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటంలో మరి మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా గతంలోనే మెమోరాండం వేయడం జరిగింది. ఇవాళ ఈ పత్రిక ముఖంగా మేము మంత్రి గారిని విన్నవించుకుంటా ఉన్నాం. మరి ఇకనైనా మీరు రేపు రాబోయే అసెంబ్లీ సమావేశాల్లో నాయి బ్రాహ్మణులకు పేటెంట్ పేటెంట్ హక్కు కల్పించాలని, మరి దానికి మా వంతుగా మేము కూడా చలో హైదరాబాద్ పిలుపునిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఇలాంటి నిరసన ధర్నాలు రాబో కాబోయే పెట్టబోయే కార్పొరేట్ సెలవులు అన్నింటిని కూడా ఈ విధంగానే దిగ్బంధించి వారిని మరి పూర్తిగా నిషేధించాలని ఈ పత్రిక ముఖం కోరుకుంటూ జై హింద్, జై నాయి.